ఎందుకంటే గతంలో ఎప్పుడన్నా అరవై సంవత్సరాల క్రితం ఎప్పుడు రాలేదు ఎందుకంటే ఇది మొదటిసారి ఇట్లా వస్తుండే ఇట్లా వెళ్ళిపోతుండే ఎందుకంటే మాకు మొత్తం పొలాలన్నీ గోదావరి దిక్కునే ఉన్నాయి ఎందుకంటే ఇట్లా వస్తుండే ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోతుండే ఇంత డ్యామేజ్ కాకుండే ఈ సంవత్సరం ఏమైందంటే మూడు సార్లు వరద వచ్చింది ఫస్ట్ టైం ఇంకా బాగా వచ్చింది ఊరు జరిగింది మేడం ఆ ఊరు బాగా జరిగింది అది ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయింది మళ్ళీ రెండోసారి వచ్చింది

ఎందుకంటే ముందు ఫస్ట్ వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో దీపాయింది నిర్లక్ష్యం ఇది మొత్తానికి వాటర్ మళ్ళీ తర్వాత మనకు ఆరు రోజులు నిలకడి ఉంది గంగ ఆరు రోజుల తర్వాత అప్పుడు చాలా డ్యామేజ్ అయింది మనకు వాళ్ళు ఫస్ట్ వచ్చి తర్వాత మేము మొన్న కూడా ధర్నా రోజు ఎంఆర్ఓ వచ్చి చెప్పినాం సార్ మేము మీరు ఫస్ట్ వచ్చి పద్దెనిమిది వందల ఎకరాలు రాశారు ఇప్పుడు ఏడు వేల ఎకరాలు పోయిందని చెప్పాము కూడా మళ్ళీ అసలు రాయలేరు ఆల్రెడీ రాయాలి ఇప్పటివరకే మళ్ళీ వచ్చింది వాళ్ళు నర్సన్ ఎమ్మార్స్తే నేను రాస్తానని చెప్పి ఆడ చెప్పినాం సార్ మీరు ఫస్ట్ రాసింది సర్వే కరెక్ట్ కాదు ఇప్పుడు మీరు చూడండి దయచేసి చెప్పినాం మొన్న ఏంటంటే మొత్తం రైతులకు ఎంఛాలు మూడు ఏం లేదు మొత్తం ఏంటంటే

మొత్తం బోధన్ కానిస్ట్యూషన్ బోధన్ కానిస్ట్రేషన్ మొత్తం పోయింది బోధన్ కానిస్టేషన్ ఇటు ముదోల్ ముదోల్ కానిస్టేషన్ ఇది మొత్తం డ్యామేజ్ అయింది ఎందుకంటే ఇది వాళ్ళ నిర్లక్ష్యం ఎందుకంటే ఎందుకంటే అక్క ఇంకో ఎందుకంటే కింద ఖమ్మం ఉంది ఆ ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఏం చేసిందంటే ఎక్కువ గేట్లు ఇసా పెడితే నలభై రెండు గేట్లు ఇసో పెడితే ఎక్కువ డ్యామేజ్ అయిపోతుందని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు బ్రేక్ చేసి పెట్టేసిండు బ్రేక్ చేపించేసేసి ఇడలేరు అసలు అది నిరంతరం పది పది రోజులు అట్లా ఉండిపోయింది నామకాస్త లేపిండు గేట్లు లేపలేరు ముప్పై ఐదు గేట్లు లేపిండు ఇది అసలు మేము ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు ఈ ఏరియా గోదావరి ఫ్రడస్ పది సంవత్సరాలు కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇంతవరకు నష్టం కాలేదు మాకు ప్రశాంత్ రెడ్డి అన్న సోషల్ మీడియాలలో పెట్టిండు మేము ఆ రోజు మీడియాలో ఖండించినాం రాష్ట్రానికి మినిస్టర్ చేసావు నువ్వు కింద మేము ఎట్టన్నా పోనట ఆయన కాన్స్టెన్సీలో వాళ్ళు మాత్రం ఏం కావద్దని చెప్పేసి అక్కడ గేట్లు ఎత్తొద్దు అని చెప్పేసి ఆయన గట్టిగా బెదిరించి సోషల్ మీడియాలో పెట్టాడు మా కాన్స్టెన్సీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీద మీదేమన్నా కానీ మాకు సంబంధం లే గేట్లు ఎత్తొద్దు అని సోషల్ మీడియాలో పెట్టిండు ఆయన

ముప్పైలు కాకుండా రెండోది ఎకరానికి ఎనభై మళ్ళీ ఉంటాక ఆ ఎనభై మళ్ళీ ఉష్క అకంప అన్నీ వచ్చే ఆ ఎగ్రాన్ కుడిల పర్వత సార్ చేసుకోండి 660 ఏది ముని నరేని 70000 ఇక్కడ ఒక ఎగ్రాన్ మీకు 35000 పెడుపెడుతున్నాము ఆ వస్తు కచ్చంగా అదే రెండు తీసుకోవాలని ఉన్నాయి అక్కరమాట అదే మాట ఉన్న రక డిమాండ్ ఉంది మా రైతు కుంద ఇక్కడ చలో దడ 아요부라다 అధికారం రాలేదు మేము ఎన్ని పది రోజులు నీళ్ళున్నాము అధికారం రాలే ఇప్పటిదాకా రాలే అధికారం రాలేదు దయచేసి సహకరించండి రైతులు సహకరించండి దయచేసి

గోదావరి ఎవరి మొత్తం కూడా వరగల వాళ్ళప్పుడు రైతులు పంట నష్టపోయినప్పుడు రైతు సందర్శించింది అప్పుడు ఆ వరగల వాళ్ళకి రసపోయినప్పటికీ రైతులందరికీ కూడా పరిణామం ఇప్పించింది రైత అట్లాగే ఈ తంబాకు ఈ తంబాకులో

मतलब <laughs>

எதோ மாட்டாடு கதா கொஞ்சம் தயுர் மோடி

ప్లీజ్ అర్థం చేసుకోండి అందరికీ నమస్కారం మన జాగృతి అధ్యక్షురాలైన కవిత గారికి నా తరఫున మరియు నా గ్రామం తరఫున స్వాగతం సుస్వాగతం అలాగే ఇతర గ్రామం నుంచి వచ్చేసి నా పెద్దలకి రైతులకి మరియు నా గ్రామం పెద్దలకి రైతులకి ప్రతీ స్వాగతం సుస్వాగతం అక్కడిని నేను ఫస్ట్ టైం టెంపుల్లో కలిశాను అక్కని నేను ఫస్ట్ టైం టెంపుల్లో కలిసాను టెంపుల్లో కలిసినప్పుడు అక్కకు ఒకే మాట చెప్పాను యు ఆర్ లేడీ ఫైటర్ అండ్ యు ఆర్ ఇన్స్పిరేషన్ టు ఎవ్రీ ఉమెన్ దిస్ జనరేషన్ అండ్ యు ఆర్ స్ట్రాంగ్ అండ్ లీడింగ్ పర్సనాలిటీ యు ఫైట్ వెరీ మచ్ మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు కేసీఆర్ ఇద్దరిని పిల్లలకి అన్నాడు మొగ కొడుకుని మగలాగా పెంచాడు ఆడబిడ్డని మాత్రం ఆడ పులిలాగా పెంచాడు మీరు కూడా అలాగే ఉండాలి బిట అని సో ఐఎమ్ వెరీ ఇన్స్పైరింగ్ ఫ్రమ్ యూ అండ్ యువర్ ఐ రోల్ మోడల్ అండ్ ఇంకోటి అయ్యా మాకు వరద ముప్పు వచ్చి మా పంట పొలాలు నాశనమయ్యాయి మాకు కష్టం వచ్చింది మా ఎకరానికి యాభై వేలు మేము ఆశిస్తున్నామని ఎన్ని చేసాం మాటతో చెప్పాం పోరాటం అయినా కూడా పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం మరి ఏం చేయాలి రైతే రాజు అంటారు మరి రైతు నిజంగా రాజులాగా బతుకుతున్నాడా కష్టం వస్తే కనీసం కన్నీరుతుడానికి ఒక్క చేతి కూడా రాదు దేశానికి ఇద్దరు వ్యక్తులు అవసరం సైనికుడు అక్కడ సరిహద్దుల్లో ఉండి కాపాడుతున్నాడు ఆయనకి మంచి రెస్పెక్టే ఉంది మరి రైతుకి రెస్పెక్ట్ ఇస్తున్నారా రైతు ఫార్మర్ డస్ నాట్ సింపతి నీడ్ ఫోమర్ రెస్పెక్ట్ హ్యూజ్ రెస్పెక్ట్ అది ఇవ్వండి రైతుకి ఇవ్వండి రైతు లేకపోతే మనం లేము దేశానికి వెన్నుముక్క వెన్నుముక్క పడిపోతే మనిషి ఉండగలరా మరి అలాంటి రైతు ఎలా బతుకుతారు చెప్పండి ప్రభుత్వం మీకు ఒకటే చెప్తున్నాను ఒక చదువుకున్న విద్యార్థిలాగా చెప్తున్నాను ఈ రోజు ఈ ప్రభుత్వం బస్తే ఈ ప్రభుత్వం జై కొట్టడం రేపు ఇంకో ప్రభుత్వం బస్తే ఇంకొక ప్రభుత్వం జై కొట్టడం కాదు మనకే నాయకుడు వస్తే మనల్ని కన్నీరు తుడుస్తాడు కష్టకాలంలో మనల్ని ఆదుకుంటాడు ఆ నాయకుడిని ఎంచుకోండి దయచేసి ఇప్పుడు మోసపోయాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం హామీ ఇచ్చి వాళ్ళు వాళ్ళ హామీలను నమ్మి మనం మోసపోయాం కనీసం వచ్చే వచ్చే ఎలక్షన్ లో అయినా ఒక నీతి నిజాయితీ నాయకుని ఎన్నుకొని మనం ఖచ్చితంగా గెలుస్తాం మన కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఆదుకుంటారని కోరుకుంటున్నాను జై జవాన్ జై కిసాన్ జై జై తెలంగాణ జై కవిత థ్యాంక్ యూ ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి థ్యాంక్ యూ ఇప్పుడు మన ఉద్దేశించి ఇప్పుడు మనకు మన కన్నీటి బాధలు మన బాధలు అన్ని కూడా చెప్పడం జరిగింది ఈ పంట పొలాలు ఈ ప్రభుత్వం కేవలం రెండు వేల మండలంలో కాబట్టి ఈ గోదావరి తీరానికి ఎడమన ఇది గుడి రెండు పక్కన కూడా పంటలు వేలాది ఎకరాలు నష్టపోయి అక్కకు వివరించినము ఇప్పుడు అక్క మన రైతుల్ని ఉద్దేశించి మనల్ని ఉద్దేశించి అక్క గారు మాట్లాడతారు జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ నేను కొంచెం చిన్నగున్నీ కూర్చెక్కి మాట్లాడుతున్నా కనబడుతున్నారా అందరికీ నమస్కారం ఎంచ గ్రామస్తులకి అదే విధంగా చుట్టుపక్కల తొమ్మిది గ్రామాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో పొలాలు మునిగిపోయి కడువేడు దుఃఖంతో ఉన్నటువంటి మా రైతన్నలందరూ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా ఇవాళ నవీపేట మండలంలో గోదావరి పరివాహక ప్రాంతంలో మరి ఎన్నడూ లేనంత నష్టం జరిగింది అంతకుముందు కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో మనకు అలవాటే గంగ వస్తుంది పోతుంది దానికి తగ్గట్టు మనం సిద్ధంగా ఉంటాం మనకు అలవాటే కానీ ఈసారి దేవుడు చేసిన పాపం కాదు ఈసారి మనుషులు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేసిన పాపంతో మనకు పది రోజులు ఈ పరివాహక ప్రాంతంలో నీళ్లు నిలబడి ఉన్నాయి అది మనందరికీ తెలిసినటువంటి విషయమే అంతకుముందు ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేది అధికారులతోని అన్ని విషయాలు మాట్లాడి కొంచెం ముందు సిద్ధంగా ఉండేది యూరియా విషయమైతే ఖచ్చితంగా కాలం కాకముందే రైతులకు అవసరం లేనప్పుడే యూరియా తెచ్చి సిద్ధంగా వేసుకొని పెట్టేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి యూరియా ఇవ్వకుండా మిమ్మల్ని లైన్లలో నిలబెట్టి ఇబ్బంది పెడుతుంది అంటే వాళ్ళకి ఆలోచన లేదు యూరియా గురించే అర్థం కాలే ఇక నీళ్ళ గురించి వాళ్ళకి ఏం అర్థమవుతుంది ఎస్ఆర్ఎస్పి నుండి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నీళ్ళు వదులుతూ ఉంటే మనకి పరివాహక ప్రాంతంలో రైతులకు ఇబ్బంది కాదు కానీ ఈసారి ఏం చేసిండ్రు అట్లనే నిల్వ ఉంచిండ్రు పేరుకేమో నలభై రెండు గేట్లు ఎత్తినామని చెప్పిండ్రు కానీ మొత్తం ఎత్తలేదు సగమే ఎత్తిండ్రు అంటే రైతులను మోసం చేయడంతోనే ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది ఈ రెండేళ్ళలో భరించడం అనేకం భరించినం రైతు డిక్లరేషన్ అని వరంగల్ చెప్తే అవి ఇవ్వకుంటే కూడా భరించినం సరే ఇయ్యాలి కాకపోతే రేపు ఇస్తారు కావచ్చు అనుకున్నాం రెండేళ్ళలో ఒకటే ఒకసారి బోనస్ వచ్చింది అది కూడా ఎట్లా బాగా హుషారు ఉన్న హుషారంతా రైతుల కాడనే ప్రదర్శిస్తున్నారు ఎప్పుడైతే పంట కోస్తారో దాన్ని సగం పంట రైతులు అమ్ముకునేదాకా కాంటలు పెడతలేను పెట్టి కొంచెమే కొంటున్నారు కొని కొంతమందికే బోనస్ ఇస్తున్నారు మన కండ్ల ముందు జరుగుతున్న వాస్తవాలే మోసాలే చెప్తున్నాను నేను కొత్తగా ఏం చెప్తలేను మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు అక్కడ తుమల్ నాగేశ్వరరావు గారు మరి ఖమ్మంలో ఉన్నటువంటి రైతులు ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతులను నిండా ముంచిరని వాళ్ళు నేను ఆరోపణ చేస్తా ఉన్నా తుమ్మల నాగేశ్వరరావు గారు మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు మీరు తెలంగాణ మంత్రి తెలంగాణ మంత్రివర్యులుగా ఆలోచించండి తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి నిజామాబాద్ బిడ్డగా బోధన్ కోడలుగా మా నవీపేట మండలంలో తొమ్మిది గ్రామాల్లో దాదాపు ఐదు వేల ఎకరాల పంట మునిగింది నిజామాబాద్ కలెక్టర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా మీ ఎంఆర్ఓలు తప్పు లెక్కలు రాసిండ్రు దయచేసి మళ్ళీ ఒకసారి అధికారులను పంపించండి మళ్ళీ రైతుల దగ్గరికి పంపించండి ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీతిగా నిజాయితీగా నోటు చేసుకొని పోండి మనం అప్పుడు కేసీఆర్ గారి హయాంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నాం తొమ్మిది వేల మందిని పెట్టుకున్నాం ఆ పిల్లల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కరెక్ట్ లెక్కలు పైకి ఇవ్వండి మిమ్మల్ని పెట్టుకున్నదే ఐదు వేల ఎకరాలకు ఒకలు ఉంటే మంచిగా అర్థమవుతుందని పెట్టుకున్నాం కరెక్ట్ లెక్కలు దయచేసి కలెక్టర్కి ఇవ్వమని చెప్పి నేను కోరుతూ ఉన్నాను అదేవిధంగా పది రోజులు మునిగినటువంటి పంట నిజంగా మొత్తం రైతులందరికీ కూడా కళ్ళల్లో నీళ్ళు తెప్పించేటటువంటి పరిస్థితి ఉన్నది ఎక్కడా కూడా దీంతో ఒక్క రూపాయి కూడా రైతుకు పెట్టుబడి వచ్చే లాభం లేదు పరిస్థితి లేదు కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్న కలెక్టర్ గారిని తక్షణం మీరు నవ్విపేట వచ్చి విజిట్ చేయండి మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి చూడండి ఎకరానికి ఎకరానికి యాభై వేలు ఖచ్చితంగా రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను తుమ్మల నాగేశ్వర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి ఇక్కడ మనకు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి గారిని కూడా దయచేసి నేను డిమాండ్ చేస్తున్నా ఇది రాజకీయాల విషయం కాదు ఇప్పుడు తెల్లారితే మనకేం ఎలక్షన్ లేదు ఇది రైతుల విషయం వాళ్ళ బాధ విషయం వాళ్ళ కన్నీళ్ళ విషయం కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మీరు చెప్తే కలెక్టర్ గారు వినకుండా ఉండరు దయచేసి శ్రద్ధ పెట్టండి నవీపేటే కాదు గోదావరి పరివాహక ప్రాంతంలో మునిగిపోయిన రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి బోధన్ రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా మరి మీకు అందరికీ తెలుసు వరి పంట ఉంటే దానికి మనకు మద్దతు ధర రాని పరిస్థితి ఉన్నది బోనస్ రాని పరిస్థితి ఉన్నది ఇప్పుడు మక్క వచ్చి ఉన్నది ఇంతవరకు కాంటలు పెట్టని పరిస్థితి ఉన్నది మక్కకు కూడా నాలుగు వందలు బోనస్ ఇస్తామని చెప్పిన రైతు డిక్లరేషన్లా దాని ఊసు కూడా ఎత్తుతలేదు ప్రభుత్వం మరి పసుపుకు కూడా మద్దతు ధర ఇస్తామన్నారు పదిహేను వేలు ఇస్తామన్నారు దాని ఊసు ఎత్తుతలేరు నిజామాబాద్లో అక్కడక్కడ సోయా రైతులు ఉన్నారు మరి ఆ సోయా రైతులకు కూడా ఇంతవరకు కొనుగోలు చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది ఓవరాల్గా రైతులకు సంబంధించి శ్రద్ధ పెడతలేదు ఈ ప్రభుత్వం అని అర్థమవుతున్నది కాబట్టి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా మీరు రండి వచ్చి ఒకసారి చూడండి చూసిన తర్వాత పరిష్కారం చేయండి ఇక మా ఆడబిడ్డలు అప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు అక్క వచ్చినావు కరెక్టే కానీ మరి మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు ప్రభుత్వం ఇస్తామని చెప్పిరు దాని సంగతి కూడా అడగమంటుండ్రు పెన్షన్ కూడా పెంచుతలేరు ఇస్తలేరులే తులం బంగారం ఇచ్చిండ రేవంతం రెడ్డి ఇయ్యలే కదా అంతేనా తులం బంగారం ఇస్తలేడు కానీ నిజంగా రేవంత్ రెడ్డి నోటికి మొక్కాలబ్బా ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో బంగారం దాన్ని ఇప్పుడు రెండు లక్షలు అవుతుందట చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది అప్పుడప్పుడు ఈ సమో తులం ఏదో కొనుక్కునే వాళ్ళం ఇప్పుడు ఎరిగిన ధరకు అది కూడా కొనలేని పరిస్థితి అయిపోయినది అందుకే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం ఇంకా ఆకాశాన్ని కంటక ముందే తొందరగా మా ఆడపిడ్డలకు తులం బంగారం ఇవ్వండి అట్లనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పారో అది ఇవ్వండి మాకు బీడీల పెన్షన్ రెండు ఉంటే నాలుగు వేలు చేస్తామని చెప్పిరు ఇంతవరకు ఊసులేదు అట్లనే పెద్దోళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ యాభై ఏడు ఏండ్ల పైక్చులకైతే రెండు ఉంటే నాలుగు వేలు ఇస్తామని చెప్పిండు ఇక ఇక కాంగ్రెస్ పార్టీ అబద్ధాల గురించి ఎన్నని చెప్పాలి నేను తప్పిన మాటలు ఎన్నని చెప్పాలి బతుకమ్మ చీరల్ని మరి ఒకటి కాదు రెండు ఇస్తామన్నారు కనీసం ఒకటి కూడా ఇవ్వని పరిస్థితి ఇంకా దారుణం ఏందంటే తెలంగాణ తల్లి చేతులకెళ్ళి కూడా బతుకమ్మను తీసేసిన పరిస్థితి ఆయనకు ప్రేమ లేదు బతుకమ్మ అంటే ఉట్టిగా ఆ మందం గెలవడానికి బొంగిండి తప్పితే ఏమి కూడా ఇయ్యినటువంటి పరిస్థితి ఉంది మిమ్మల్ని నేను కోరేది ఒకటే ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి ఆనాడు గిదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మనం పిడికిలెత్తి ఊరూరా పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది ఇవాళ కూడా మనం పిడికిలెత్తి పోరాటం చేస్తేనే మా కన్నా బోనస్ వస్తుంది మా అక్కలకు బతుకమ్మ చీరలు వస్తాయి రెండు వేల ఐదు వందలు వస్తాయి తులం బంగారం వస్తుంది మీకోసం పోరాటం చేయడానికే నేను ఇక్కడికి వచ్చిన మీ సమస్య తెలుసుకున్న దీన్ని ఇక్కడితో వదిలిపెట్టను ఖచ్చితంగా ఈ విషయం మనం వ్యవసాయ శాఖ మంత్రి దాకా ముఖ్యమంత్రి గారి దాకా హైదరాబాద్ లో కూడా మీ తరఫున పోరాటం చేస్తాం ఇక్కడ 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 మరి ఇంటికో పింఛన్ ఇస్తా అన్నట్లే రెండు లక్షల రుణమాఫీ అన్నాడు అయిందానే కాలే కదా మరి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే ఇస్తలేరా అది కూడా ఇస్తలేరా నేను నేను అనేది ఒక్కటే మీ అందరితోని వచ్చినమా చూసినమా పోయినమా అన్నట్టు కాదు ఇలా చూసిపోయినాం ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలని డిమాండ్ చేస్తాం అవసరం అంటే రేపు నేను నిజామాబాద్లో ఉంటా మా రైతన్నలందరూ రండి పోయి కలెక్టర్ గారిని కూడా కలుద్దాం ఆయనని ఇక్కడికి రమ్మని డిమాండ్ చేద్దాం అట్లనే పరిష్కారం చేసుకుందామని తెలియజేస్తూ మరి మా

నిన్న మొన్న మన మాజీ ఎమ్మెల్యే చెక్కరి గారు హైదరాబాద్ కు వచ్చిండు చెక్కరి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను ఇక్కడ మన చాలా మంది రైతులు నష్టపోయిండు మరి ఖచ్చితంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది వచ్చి పోవుడు కాదు వచ్చి రైతుల పక్షాన పోరాటం చేయాలని కూడా నేను కోరుతా ఉన్నా మీ అందరికి కూడా తెలుసు ఇలా నేను కొంచెం వేరే పరిస్థితులలో నిజామాబాద్కు వచ్చిన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో నేను లేను మీకు ఆ విషయం తెలుసు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా లేకున్నా రైతుల పక్షాన మాత్రం ఉంటా అని మీ అందరికీ తెలుసు பரிவச பிராந்தா பரிவார்க்காந்த